క్రీడలు, చదువుల్ని సమన్వయం చేసేలా హైదరాబాద్లోని పలు క్రీడా సంస్థలతో వోక్సన్ యూనివర్సిటీ అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. సంయుక్త స్కూల్, పుల్లెల గోపిచంద్ అకాడమీ, అంజుబాబీ జార్జ్ అకాడమీ, MSK ప్రసాద్ అకాడమీలు ఈ ఒప్పందంలో భాగస్వాములయ్యాయి. తమ వద్ద ఉన్న బ్రెయిన్ ట్రైన్ ల్యాబ్లో వ్యక్తి మానసిక, శారీరక బలాబలాలను శాస్త్రీయంగా అంచనా వేయవచ్చని వోక్సన్ ప్రతినిధులు తెలిపారు. ప్రతి మనిషి జీవితంలో క్రీడలు ఎంతో ముఖ్యమైనవని Woxsen University vice president doctor Raul V Rodriguez, Gopichand, M S K Prasad, Anjubabi అన్నారు.
ఆడాలి చిన్నప్పుడు వాళ్ళకి ఆ, వాళ్ళ లైఫ్లో ఆట అనేది చాలా అవసరం. పెద్ద అయిన తర్వాత వాళ్ళు పెద్ద ప్లేయర్లు కాలేకపోతే అప్పుడు మధ్యలో వాళ్ళు స్పోర్ట్ను వదిలేసి ఎడ్యుకేషన్ ఫుల్ టైం చేసుకునే అవకాశం మనకి స్కూల్ లెవెల్ నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్ లెవెల్ వరకు ఉండాలనే ఉద్దేశంతో ఇది మొదలుపెట్టడం జరిగింది.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఆటలు ఆడాలి అనేది మనం పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి. ఇవన్నీ పేపర్ మీదే ఉంటున్నాయి ఇప్పటిదాకా. దాన్ని ఒక మోడల్, రోల్ మోడల్ కాన్సెప్ట్తో బయటకు వచ్చేసాము. First to start off with ఈ స్కూల్లో మొదలు పెట్టాలని. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆటలు ఆడాలి. ఆటలు ఆడటం వల్ల యాక్చువల్ there are చాలామంది అనుకుంటారు ఆటలు శరీరానికి సంబంధించింది, కానీ ఆటలు మనసుకు సంబంధించింది. సో మనకి చదువులు మేబీ డిగ్రీలు ఇవ్వచ్చు, మేబీ ఉద్యోగాలు ఇవ్వచ్చు, కానీ జీవించటానికి కావాల్సినకి ఆట నుంచి వచ్చే క్వాలిటీసే. సో గెలుపు ఓటములు ఇవన్నీ కూడా తీసుకోవాలంటే it's not just about education, there something beyond education. అది మనకి ఆటలు నేర్పిస్తాయి అని ఈ ఫిజికల్ లిటరసీ, ఈ ఫిజికల్ అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ అనమాట. ఇది యాక్చువల్గా మనం మనం చదువుకుంటాం చిన్నప్పుడు కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్ అంటే దీని రియల్ మీనింగ్ అది.
Uh, so I'm extremely proud and happy to associate with uh, all my friends, Gobi, Prasad and Anil and Woxsen University. This is something new what we are, what we are, what we are trying to bring here, uh, education and sports together. And uh, see, always uh, education is uh, giving you the wisdom and sports is giving you the courage to live. So together we are, we are not actually uh, telling that we can create more champions. We are, we are definitely we are uh, help, trying that, but again we are, we are trying to build a strong ecosystem in sports and a strong, strong uh, ecosystem in education. So I hope uh, this new venture will be a good beginning and uh, we can create something new in our country.